అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ కొనేస్తుంటారు ఇక. అసలు ప్లాట్ఫామ్ మీద కూడా దొరుకుతాయి మనకి.
ఇక్కడ ఉండేది షాప్ మనకి ఇక్కడ ఉండదు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మళ్ళీ ఈ ఆంగిరేస్ మహాముని చెప్పిన తర్వాత మనం నిన్నటిదానికి కంటిన్యూషన్ చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు ఎవరైతే దీపస్తంభం నుంచి
వచ్చారు.
దీప మహాత్మ్యం వల్ల మనిషిగా మారిపోయాడో అతను వెంటనే అడుగుతున్నాడు, మీ అందరి యొక్క అనుగ్రహం వల్ల, మీ అందరూ ఇక్కడ ఈ కార్తీక పురాణం వినటం వల్ల, మీ అందరూ కూడా ఒక చెక్క మోడులాగా పడున్నటువంటి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించడం వల్ల నేను మొత్తం కూడా విముక్తిని పొందాను. ఆ మోడు జీవితం నుంచి విముక్తిని పొందాను. అంతేకాదు, మీ అందరూ కూడా నాకు అసలు కర్మ అంటే ఏమిటి, బంధం అంటే ఏమిటి, ఆ బంధం నుంచి ఎలాగ విమోచనం పొందాలి, ముక్తిని ఎలా పొందాలి అనేటటువంటి అన్నీ చెప్పారు. కాబట్టి నాకు ఇప్పుడు ఆ జ్ఞానం కూడా కలిగింది. నన్ను మళ్ళీ ఉద్ధరించినటువంటి వాళ్ళు ఎవరు, మీరు ఎవరైతే ఉన్నారో మీరే నాకు ఇప్పుడు తల్లి తండ్రి కూడా. ఎందుకంటే ఎప్పుడో నా జన్మనిచ్చారు తల్లిదండ్రులు, ఆ తర్వాత నేను అనేకమైనటువంటి పాపాలు చేసి అనేకమైనటువంటి కష్టాలు అనుభవించాను, అనేకమైనటువంటి నీచమైనటువంటి జన్మలను పొందాను. ఇప్పుడు మళ్ళీ మీ వల్ల నేను మళ్ళీ మనిషిగా మారాను. అందుకని నాకు సర్వస్వం కూడా మీరే. నా తల్లి అయినా, తండ్రి అయినా, గురువైనా, సోదరుడైనా, ఏదైనా కూడా మీరే. అందువల్ల ఇంకా నాకు కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని కూడా మీకు తెలియజేస్తాను. అవి కూడా నాకు దయచేసి నాకు తీర్చి నాకు జ్ఞానాన్ని ఇంకా పెంపొందించండి అని చెప్పి అడుగుతున్నాడు. అడిగి, నేను అసలు చాలా పాపాలు చేశాను కదా, చాలా పాపాలు చేశాడు అని చెప్పాడు. అందుకనే కొన్ని వేల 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 జన్మలన్నీ ఎత్తాడు. అలాంటి నేనెక్కడా, ఈ కార్తీక మాసం ఎక్కడా, అసలు మీ అందరూ ఇక్కడ కూర్చోవటం ఏమిటి, మీ అందరూ ఇక్కడ కూర్చుని ఎక్కడో మోడుగా పడున్నటువంటి నన్ను తీసుకొచ్చి ఇక్కడ నన్ను దీపస్తంభంగా పెట్టడం ఏంటి, నేను ఇలా ఆ దాని నుంచి మళ్ళీ ఇలా మారటం ఏంటి అంటే, నేను ఎంత వెధవనైనా ఎన్ని వెధవ పనులు చేశానో నేను చెప్పాను, రాజుగా ఉండి ఏమేం చేశానో నేను అని చెప్పాను. అయినా కూడా ఏదో కొంచెం నేను చేసిన దానిలో మంచితనం ఉండి ఉంటుంది కదా, లేకపోతే కనుక నాకు ఎంత మీ యొక్క దర్శనం కలగదు, ఇవన్నీ కూడా జరగవు కదా. కాబట్టి అసలు ఇదంతా కూడా ఎలా జరిగింది, దేనికి అసలు కనెక్షన్ ఏమిటి, దీనికి సంబంధం ఏంటి, ఎక్కడో పడి ఉండాల్సినటువంటి నేను మిమ్మల్ని దర్శించడం ఏంటి, మీ అందరికి ఇది చేయటం ఏంటి, ఇదంతా కూడా ఎలా జరిగింది అని చెప్పి ఇదంతా నాకు చాలా సందేహంగా ఉంది, అందుకని అది చెప్పండి. అలాగే మనుషులు అసలు కర్మల్ని ఎలా చేస్తారు, ఆ కర్మల వల్ల వాళ్ళకి కలిగేటటువంటి ఫలితం ఏంటి? ఆ కర్మలు ఏవైతే విహిత కర్మలు, అవిహిత కర్మలు అంటే చేయదగినవి, చేయకూడనివి. చేయకూడనివి చేసినప్పుడు నువ్వు చేయకూడనివి చేసావు కాబట్టి నువ్వు దానివల్ల ఇబ్బంది పడతావు అని చెప్పి చెప్పేటటువంటి వారెవరు? అటువంటి వాళ్ళకి ఉపదేశం ఎలా దొరుకుతుంది? అలాగే అసలు కర్మ చేయటానికి సత్కర్మలు కానీ ఇటువంటి అవిహిత కర్మలు కానీ ఏదైనా చేయటానికి ఏ కాలంలో చేస్తారు? అసలు ఏమి కోరి ఏదైనా చేయాలంటే ఏదైనా ఏం కోరి చేయాలి? ఇదంతా కూడా నాకు తెలుసుకోవాలనుంది కాబట్టి వీటన్నిటినీ కూడా విస్తారంగా నాకు తెలియజేయండి అని చెప్పి అడిగినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఆ ఆంగీరస ముని అనేటువంటి ఆయనే చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, దేహం అనేటటువంటిది ఎప్పుడు కూడా ఇంద్రియాలకు లోనై ఆ ఇంద్రియాలు చెప్పినట్లుగా అది పనిచేస్తూ ఉంటుంది. అలా అది దాని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించేటప్పుడు ఆత్మని పూర్తిగా మర్చిపోతుంది. ఆత్మని కూడా దేహమనే తెలుస్తుంది. ఆత్మని అది వేరే ఆత్మ అనేటటువంటిది ఒకటి ఉందని కానీ దాన్ని తలుచుకోకుండా కేవలం దేహానికే ప్రాధాన్యత ఇస్తుంది. అందుకే మనం ఏది చేయాలన్నా కూడా మన దేహానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం కానీ ఆత్మకేమో. ఒక గంట సేపు కూర్చోవాలంటే నొప్పి పెడుతోంది అనుకుంటాం. నొప్పి కలిగేది శరీరానికి. ఏదో చెయ్యి నొప్పి, కాలు నొప్పి, లేకపోతే నడుము నొప్పి ఏదో ఒకటి వచ్చింది, అందుకని ఆ పూజ మానేద్దాం, పూజ మానేద్దాం. ఇవాళ నేను వెళ్ళిన చోటే ఉంది, అప్పటికి 2 గంటలు పట్టింది. ఆయన అడుగుతున్నారు కొంచెం తొందరగా కానీ చేసేయండి, తొందరగా కానీ చేసేయండి, కూర్చోలేకపోతున్నాను. అదే మనం వేరే చోట కూర్చోటానికి ఏమైనా ఇబ్బంది పెడుతున్నావా? సినిమాకి వెళ్తే 2.5 గంటలు, 3 గంటలు, బాహుబలి సినిమా మరి 3.5 గంటలు, 4 గంటలు పూర్తిగా చూస్తున్నాం దాన్ని. మిగిలినవన్నీ చేసుకోగలుగుతున్నాం. కానీ దేవుడి విషయంలో వచ్చేసరికి ఒక మంచి పని చేసేటప్పటికి ఎప్పుడైనా మంచి పని చేయడానికి ఇబ్బంది వస్తుంది. చదువుకోవాలంటే ఎవరికైనా ఇబ్బంది, అదే కూర్చొని కబుర్లు చెప్పుకోవాలంటే నాన్ స్టాప్ గంటలు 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 ఎన్ని గంటలైనా అయిపోతాయి.
గంటలు.
అందువల్ల ఎందుకంటే శరీరానికే ప్రాధాన్యత ఇస్తాం కానీ లోపల ఉన్నటువంటి ఆత్మని గురించి ఏమి పట్టించుకోం. అందుకని దేహానికే ప్రాధాన్యత. అసలు ఎప్పుడూ కూడా సుఖము దుఃఖము అనేటటువంటి రెండు లేవు. కానీ మనం ఆ సుఖము దుఃఖము ఉందని చెప్పి భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది చాలాసార్లు అంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఏది ఒకళ్ళకి సుఖాన్ని కలిగిస్తుందో అది రెండో వాళ్ళకి దుఃఖాన్ని కలిగిస్తుంది. ఒకళ్ళకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం, ఇడ్లీని చూడంగానే వాళ్ళకి చాలా సుఖంగా ఉంటుంది, ఇడ్లీ తింటే చాలా బాగుంటుంది. ఇంకోళ్ళకి ఇడ్లీ అంటే పరమ చిరాకు, ఇడ్లీని చూడంగానే చాలా వాళ్ళకి విరక్తి వస్తుంది, అసలు ఇడ్లీ తినబుద్దే కాదు వాళ్ళకి. ముఖ్యంగా పిల్లలు అందరిలో చూస్తారు, పిల్లలు ఎవ్వరు ఇడ్లీ ముట్టుకోరు. పెద్ద అయిన తర్వాత అదే పిల్లవాడు పెద్ద అయిపోతే కనుక చచ్చినట్టు ఇడ్లీని తింటాడు వాడు. అందుకని ఈ వస్తువు ఆనందం ఇస్తుంది, ఈ వస్తువే సుఖాన్ని ఇస్తుంది, ఈ వస్తువే దుఃఖాన్ని ఇస్తుంది అని చెప్పటానికి వీలు లేదు. ఒకళ్ళకి పెట్రోల్ వాసన చాలా ఇష్టం, ఒకళ్ళకి పెట్రోల్ వాసన కనుక పీలిస్తే కనుక కడుపులో తిప్పేస్తుంది.
అలా అంటే ఏది కూడా ఇది కేవలం దీనికే పరిమితం, ఇది కాదు అనేటటువంటిది ఏమీ లేదు. అంటే ద్వంద్వము అనేటటువంటిది లేదు, ఏదైనా కూడా ఒకటే. కానీ ఏంటంటే ద్వంద్వాలన్నీ కూడా దేహానికి సంబంధించినవి, మనకి సంబంధించినవి. మనకి ఇష్టమైనటువంటి వాటిని మనం ఇష్టపడుతుంటాం, ఇష్టం లేనటువంటి వాటిని వ్యతిరేకిస్తుంటాం. అందువల్ల ఎవరైతే తన యొక్క ఆత్మను గురించి ఆలోచన అనేటటువంటిది ఉంటుందో అటువంటి వాడు ఈ దేహానికి ఆత్మకి ఎటువంటి సంబంధము లేదు. ఆత్మ అనేటటువంటిది కేవలం ఒక సాక్షి మాత్రమే. ఆత్మ అనేది చూస్తోంది కానీ దేహానికి దానికి ఏం సంబంధం లేదు. దేహం చెప్పేటటువంటిదంతా కూడా ఇంద్రియాలను బట్టి దేహం పనిచేస్తుంది, కానీ ఆత్మ అనేటటువంటిది దీనికి అతీతంగా పనిచేస్తుంది అని చెప్పి తెలుసుకుని వాడు మనస్సుని వాడు పూర్తిగా నియంత్రణలో పెట్టుకున్నటువంటి వాడే వాడు చేయవలసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా భక్తితో యథావిధిగా చెయ్యాలి. అలాగే మనకి వర్ణాశ్రమ ధర్మాలు అని చెప్పారంటే ఎవరు ఏమి చెయ్యాలి అని చెప్పేది, ఆ ఎవరు ఏం చెయ్యాలి అనేది కూడా వాళ్ళు పాటించాలి. ఇక్కడ వర్ణాశ్రమ ధర్మాలు అంటే వర్ణము అంటే కులము అని మళ్ళీ అనుకోకూడదు. వర్ణాశ్రమము బాల్యము యవ్వనము, అది బాల్యము యవ్వనము ఇవన్నీ కూడా. అలాగే ఒక గృహస్థుకి ఉండేటటువంటి వర్ణాశ్రమ ధర్మాలు ఏమిటి, అలాగే వాటి తర్వాత వానప్రస్థానికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, బాల్యంలో ఉండగా ఏం చేయాలి, అలాగా ఏ ధర్మాన్ని ఎలా చెప్పబడిందో దాన్ని తెలుసుకొని ఆ రకంగా చెయ్యాలి. మనము ఏదైనా సరే తెలుసుకోకుండా ఏది చేసినా కూడా దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఒక మంత్రం కానీ తంత్రం కానీ ఏది చేసినా కూడా ఏదైతే తెలుసుకోకుండా మనం చేస్తున్నామో దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కేవలం దాన్ని చేస్తున్నాం అంతే మనం, కానీ దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం కూడా కలగట్లేదు. ఎలాగంటే స్నానం చేసిన తర్వాత భగవంతుడిని పూజ చేస్తే కనుక ఎటువంటి మనశ్శుద్ధి ఇవన్నీ కలుగుతాయో, అదే కనుక స్నానం చేయకుండా భగవంతుని పూజ చేయటం వల్ల కూడా పూజ అనేది చేయొచ్చు, కానీ అటువంటి మనస్తృప్తి అనేటువంటిది కలగదు. కాబట్టి ఇది ఎలా ఉంటుందో అది కూడా అలాంటిదే. అందువల్ల ఏమి చెయ్యాలి అంటే ఎవరైతే ఈ కార్తీక మాసంలో ప్రాతస్నానాన్ని చేయలేకపోతున్నారో, అంటే ఈ కార్తీక మాసం అనేటటువంటిది సాధారణంగా కొంచెం చలి అనేటటువంటిది మొదలైపోతుంది. ఎందుకంటే ఇది శరదృతువులో ఉన్నాం మనం, ఆశ్వీజ మాసం నుంచి శరదృతువు మొదలవుతుంది. వర్షం తర్వాత కొంచెం చలి అనేటటువంటిది పెరుగుతుంది. ఇలా చేయలేకపోతున్నాయి కనుక ఆ తర్వాత కనీసంలో కనీసంగా మకరంలో కానీ వైశాఖంలో కానీ మాఘంలో కానీ, వైశాఖంలో కానీ, అంటే మాఘంలో వచ్చేసరికి ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరిలో కానీ లేదంటే మాఘం తర్వాత వైశాఖం, అప్పుడు కానీ తప్పకుండా ఈ స్నానాన్ని చేయాలి.
ఈ 3 మాసాల్లో పర్టికులర్గా ఈ 3 మాసాల్లో చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే చాతుర్మాస్యాల యొక్క పుణ్యకాలం అంటే మనకు 4 మాసాలు అనేటటువంటి విశేషంగా మనకి చాతుర్మాస్యాలు అని చెప్పి చెప్పబడతాయి. అది ఆషాఢం నుంచి మళ్ళీ రేపు ముక్కోటి ఏకాదశి దాకా ఉంటుంది.
కార్తీక్.
ఈ కార్తీక మాసంలో మొట్టమొదటి ఏకాదశి దీని దాకా ఈ చాతుర్మాస్యము అంటారు. ఈ చాతుర్మాస్యములో ఎవరు ఏం చేయాలి అంటే కనుక బ్రాహ్మణులకి ముఖ్యమైనటువంటివి ఏంటంటే కనుక స్నానం చేయటం, సంధ్యా వందనం చేసుకోవటం, జపం చేయటం, హోమం చేయటం, సూర్య నమస్కారాలు చేయటం, ఇవన్నీ కూడా తప్పకుండా చేయవలసినటువంటివి. ఇవి చేయకుండా కనీసం స్నానం కూడా చేయనటువంటి బ్రాహ్మణుడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరూ కూడా రౌరవాది నరకాల్లో పడి వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఈ కార్తీక మాసం అనేటటువంటి ధర్మార్థ కామ మోక్షాలకి చాలా గొప్ప మాసము. ధర్మార్థ కామ మోక్షాలని ఈ కార్తీక మాసంలో చక్కగా పొందవచ్చు. కాబట్టి ఇంతకంటే గొప్పగా ఫలితాలను పొందడానికి ఏ మాసం కూడా లేదు. కాబట్టి ఈ మాసంలో తప్పకుండా చేయాలి. అలాగే ఏదైనా సరే ఒక తీర్థములో స్నానం అంటే ఒక నది కానీ, ఒక తీర్థము కానీ, కనీసంలో కనీసంగా బావి కానీ, వీటిల్లో స్నానం చేయటము, వీటిల్లో చేయటం వల్ల కార్తీక మాసంలో వాళ్ళు విశేషమైనటువంటి ఫలాన్ని పొందుతారు. ఇది మనకి మొట్టమొదట కూడా స్నాన విధిలో చెప్పారు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాడు. అలాగే ఈ కార్తీక మాసంలో ఏదో ఒక దానం, అనేక రకాలైనటువంటి దానాలు చెప్పారు. దీపదానం అని చెప్పారు, అలాగే సాలగ్రామ దానం చెప్పారు, ఇలా చాలా దానాలు చెప్పారు. ఈ దానాలు చేసినటువంటి వాళ్ళు కూడా కోటి యజ్ఞములకు సమానమైనటువంటి ఫలితాన్ని పొంది వాళ్ళందరూ కూడా వైకుంఠ పురుషుణ్ణి అంటే ఆ శ్రీహరిని చేరుకుంటారు అని చెప్పిన తర్వాత మళ్ళీ ఈయన అడుగుతున్నాడు, సరే చాతుర్మాస్యం అని చెప్పేశారు మీరు, అసలు చాతుర్మాస్యం అనేటటువంటిది పూర్వం ఎవరైనా చేశారా? ఎందుకంటే ఎప్పుడూ కూడా సందేహాలు ఇలాగే ఉంటాయి. మనల్ని కూడా ఏదైనా చేయమంటే కనుక మనం వెంటనే చేయటానికి ఏంటంటే ప్రమాణాలు కావాలి మనకి. ఎవరైనా చేశారా, చేస్తే కనుక వాళ్ళకి ఏమైనా లాభం వచ్చిందా, అటు ఎవరైనా వెళ్ళారా, వాళ్ళు నిజంగా చూసారా, ఆ సినిమా రిలీజ్ అయిందా, దాన్ని ఎవడైనా చూశాడా, బాగుందని టాక్ ఇచ్చాడా, రేటింగ్ ఇచ్చాడా, ఇలాగే ప్రతిదానికి మనకు ప్రమాణం కావాలి. అసలు ఏమిటి, ఎవడు చేశాడు, వాడికి ఏం వచ్చింది, ఈ చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తే కనుక వచ్చేటటువంటి ఫలితం ఏంటి, అవన్నీ కూడా చెప్పండి అని చెప్పి మళ్ళీ అడుగుతున్నారు. ఎందుకంటే ఇది ఎందుకు అడుగుతున్నాడంటే చాతుర్మాస్య వ్రతం గురించి మనం తెలుసుకోవాలనేటటువంటి విషయంతో అడుగుతున్నాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే, విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి ఆషాఢ శుక్ల దశమి రోజున ఆయన పాల సముద్రంలో నిద్ర అనేటటువంటి మిషతో శయనిస్తాడు.
అదే మనకి తొలి ఏకాదశి నిద్రపోతాడు అని చెప్పి చెప్తారు. విష్ణుమూర్తి నిద్రపోతే కనుక ప్రపంచాలన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతాయి ఆయన కళ్ళు మూసుకుంటే కనుక. కానీ ఇదొక సాకు అనమాట, ఒక నిద్రపోతాడు అని చెప్పి చెప్తారు. అలాగే మళ్ళీ ఆయన ఎప్పుడు లేస్తాడు? కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మళ్ళీ ఆయన మళ్ళీ దాన్నే ఉత్థాన ఏకాదశి అంటారు. అంటే మళ్ళీ మేలుకునేటటువంటిది అనమాట. ద్వాదశి రోజున ఆయన మళ్ళీ, అంటే ఆ ఏకాదశి రోజున ఇంకా చివరి ఘడియల్లో ఆయన మళ్ళీ ఆ నిద్ర నుంచి బయటకు వచ్చి, అంటే కార్తీక ద్వాదశి రోజున లేస్తారట. ఈ నాలుగు కూడా చాతుర్మాస్యములు అని చెప్పారు. అంటే ఆషాఢము, శ్రవణము, భాద్రపదము. ఆషాఢంలో మధ్యలో మొదలవుతుంది, శ్రవణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, ఈ నాలుగు కూడా. ఈ 4 మాసాల్లో అనేకమైనటువంటివి మనం చేయవలసి, ఆచరించవలసి ఉంది. ఎప్పుడైతే హరి అలా సుఖంగా నిద్రిస్తూ ఉంటాడో ఆయన కూడా అటువంటి 4 నెలలు కూడా మనం చేయవలసినటువంటివి అనేకమైనటువంటివి ఉన్నాయి అని చెప్పి, దానికి అసలు కారణం ఏంటి, అసలు ఆయన ఎందుకు నిద్రపోతాడో దానికి కారణం ఏంటి అని ఉన్న విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. అదేంటంటేట, ఇది సాక్షాత్తు నారాయణుడికి నారదుడు చెప్పిందిట, ఆ విషయాన్ని మనకు చెప్తున్నారు. కృతయుగంలో ఆ లక్ష్మీదేవితో కలిసి ఆ విష్ణుమూర్తి కూర్చున్నప్పుడు ఆయన యొక్క గణాలన్నీ కూడా అక్కడ ఆయన్ని సేవిస్తూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా సేవిస్తూ ఉన్నారు. ఇలా సేవిస్తూ ఉన్నప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చారట. నారద మహర్షి వచ్చి ఆ విష్ణుమూర్తి యొక్క పాదాలకు మొక్కారట. మొక్కిన తర్వాత వెంటనే నారదుడిని అడిగారట, అందరూ లోకంలో, మూడు లోకాల్లో కూడా అందరూ బాగున్నారా, అంతా సవ్యంగా నడుస్తుందా, మనుషులందరూ కూడా వారి వారి ధర్మాల్ని పాటిస్తున్నారా ఏమిటి అని చెప్పి. వెంటనే ఈయన ఒక చిరునవ్వు నవ్వి అన్నట్ట, అయ్యా నువ్వు ఇక్కడ కూర్చునే అన్నీ తెలుసుకోగలవు, అయినా కూడా ఏదో నా చేత అన్నీ తెప్పించాలని చెప్పి నన్ను అడుగుతున్నావు. సరే నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పాలి, ఎందుకంటే నువ్వు అడిగిన తర్వాత మళ్ళీ నేను చెప్పను అంటానికి లేదు, నువ్వు నారాయణుడివి, అందుకని నేను చెప్తున్నాను. ఏదైనా సరేనయ్యా, కొంతమంది భూలోకంలో ఉన్నటువంటి మునీశ్వరులు వాళ్ళందరూ కూడా లోక సుఖాలకి లోనైపోయి వాళ్ళు చేయవలసినటువంటి కర్మలన్నింటినీ కూడా వాళ్ళు విస్మరిస్తున్నారు, వాళ్ళ కర్మల్ని వాళ్ళు చేయట్లేదు. ఎందుకంటే ప్రాపంచిక సుఖాల మీద వాళ్ళకి ఆసక్తి ఎక్కువైపోయింది. అందువల్ల వాళ్ళు దేని చేత ముక్తులవుతారు ఆ పాపాల నుంచి. అలాగే కొంతమంది ఏంటంటే ఏవైతే నిషిద్ధమైనటువంటి వస్తువులు ఉన్నాయో వాటన్నిటిని కూడా తింటున్నారు. కొంతమంది అసలు చేయవలసినటువంటి, కనీసం చేయవలసినటువంటి కర్మలన్నింటినీ కూడా వదిలేశారు. కొంతమంది అనాచారులుగా తయారైపోయారు. కొంతమంది అహంకారంతో కూడి ఉన్నారు. కొంతమంది ఇతరులని నింద చేస్తూ ఉన్నారు. కొంతమంది వేదాల్ని నిందిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే నువ్వు ఏదో ఒక ఉపాయం చేత ఈ ఋషీశ్వరుల్ని మునీశ్వరుల్ని రక్షించవయ్యా. ఎందుకంటే మనమందరం కూడా ఇలా ఉండాలి, మనందరం కూడా ఉద్ధరింపబడాలి అంటే మన యొక్క ఋషీశ్వరులు మునీశ్వరులు వాళ్ళు మనకిచ్చినటువంటిదే ఏదైనా కూడా. కాబట్టి ఇక ఋషీశ్వరులు మునీశ్వరులే ఆ రకంగా వాళ్ళు నడుచుకోకపోతే కనుక ఆ లోకమంతా కూడా చాలా తప్పుదారిలో వెళ్ళిపోతుంది. అందుకని ఆ ఋషీశ్వరులు మునీశ్వరులు అలా వెళ్ళటానికి వీల్లేదయ్యా. అందుకని నువ్వు ఏదైనా సరే ఒక ఆలోచనతో వాళ్ళందరినీ కూడా మళ్ళీ సరిగ్గా సక్రమంగా మార్గంలో పెట్టాలి. ఎందుకంటే ఋషీశ్వరులు మునీశ్వరులు ఈ రకంగా కొంతమంది దారి తప్పుతున్నారు అని చెప్పి చెప్పినప్పుడు సాక్షాత్తు శ్రీహరి లక్ష్మీదేవితో కలిసి ఆయన భూలోకానికి వచ్చాట. భూలోకానికి వచ్చి ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చేట. వచ్చినటువంటి వాడు ఆయన అక్కడి నుంచి ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఆవిడ ఒక వృద్ధురాలుగా వచ్చింది. వీళ్ళిద్దరూ కూడా అనేకమైనటువంటి క్షేత్రాలని, తీర్థాలని వీటన్నిటిని కూడా దర్శిస్తూ ఉన్నారట. ఇలా దర్శిస్తూ ఉంటే కనుక చాలా వృద్ధులు వీళ్ళు అయినా కూడా ఏ క్షేత్రానికైనా వెళ్తూ ఉన్నారు, అక్కడంతా కూడా స్నానాలు చేస్తూ ఉన్నారు, అక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. దాంతో కొంతమంది అయ్యో ఇంత వయసులో కూడా వీళ్ళు ఇలా భక్తితో ఇవన్నీ కూడా సేవిస్తున్నారే, ఇన్ని క్షేత్రాలకు వస్తున్నారే, తీర్థాల్లో స్నానం చేస్తున్నారే అని చెప్పి కొంతమంది ఏమో వాళ్ళని ఆదరిస్తుంటే, కొంతమంది ఏమో పని పాట లేనట్టుంది, ముసలి వాళ్ళకి హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు కదా, కృష్ణారామాని ఇంట్లో అనుకోవచ్చు కానీ ఇక్కడికి వచ్చే చేసుకోవాలా అని చెప్పి కొంతమంది ఏమో నవ్వుకుంటున్నారట. కొంతమంది ఏమో ఏదో పని పాట లేని వాళ్ళు వస్తే వస్తారు అని చెప్పి కొంతమంది వాళ్ళ వైపు చూడను కూడా చూడట్లేదు, కనీసం వాళ్ళకి వాళ్ళ వయసుకు కూడా నమస్కరించట్లేదు. అంటే మనం ఎలా రకరకాల మనుషులు మనలో ఎలా ఉంటారో అలాగే వాళ్ళు కూడా అనుకుంటున్నారు. అయితే కొంతమంది మాత్రం వాళ్ళని చాలా గౌరవిస్తున్నారు, వాళ్ళిద్దరికీ కూడా అనేక రకాలుగా మర్యాదలు చేస్తున్నారు, గౌరవం చేస్తున్నారు. ఇలా చూస్తుండగా ఈ వృద్ధులు ఇద్దరు, అంటే వృద్ధ రూపంలో ఉన్నటువంటి ఈ శ్రీహరి లక్ష్మీదేవి వీళ్ళిద్దరు కూడా చూస్తుంటే కొంతమంది ఎలా అయితే నారదుడు చెప్పాడో అలా వాళ్ళు తినకూడనటువంటి నిషిద్ధమైనటువంటి వస్తువులన్నీ కూడా తింటున్నారు. అంటే కనీసం ఉపవాసాలు చేయమని చెప్పిన రోజుల్లో ఉపవాసాలు చేయరు, పొద్దున్న తినమని చెప్పినా కూడా సాయంత్రం తినద్దని చెప్తే సాయంత్రం తింటారు, పొద్దున్న తినద్దని చెప్తే పొద్దున్న తింటుంటారు. తినకూడని పదార్థాలు ఏవైతే ఎవరు తినకూడదో అవన్నీ కూడా తింటూ ఉన్నారు. దాంతో వాళ్ళందరూ కూడా నిజంగానే నారదుడు చెప్పింది సరిగ్గానే చెప్పాడు కాబట్టి ఇదంతా కూడా మళ్ళీ ఒక గాడిలో పెట్టాలి అని చెప్పి ఆయన అనుకున్నట్ట. అలా అనుకుని ఆయన నైమిషారణ్యానికి వచ్చాట. అక్కడి నుంచి శ్రీహరి నైమిషారణ్యానికి వచ్చాట. నైమిషారణ్యానికి ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు ఆయన తన యొక్క ఆ వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని వదిలేసేసి నిజ రూపంలోకి వచ్చేసేట. అంటే చతుర్భుజాలతో, శంకుచక్ర గదలతో వీటన్నిటితో వచ్చేసేట. నైమిషారణ్యం అనేటటువంటి ఎలాగో పవిత్రాత్ములే ఉంటారు అక్కడ అందరూ కూడా. వెంటనే అక్కడ ఉన్నటువంటి మునీశ్వరులు వాళ్ళందరూ కూడా ఆ విష్ణుమూర్తిని చూసి చాలా ఆనందించారట. వాళ్ళందరూ ఆనందించి ఆ విష్ణుమూర్తికి అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఇచ్చి ఆయన్ని ఒక ఉచితాసనంలో కూర్చోబెట్టి ఆయనకి సకల మర్యాదలు చేశారట. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు, స్వస్తి.